నమస్తే ఫ్రెండ్స్, GARDENER NAG అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ మధ్యన నేను భువనగిరిలో ఉన్న అమేయ కృషి వికాస కేంద్రం అనే నర్సరీ నుంచి కొన్ని మొక్కలు తెచ్చాను. ఆ మొక్కలకి సంబంధించినటువంటి వీడియో ఈరోజు పెడుతూ ఉన్నాను. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పాలని ఈ వీడియో చేసిన. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, భువనగిరిలో ఉన్నటువంటి స్టార్టింగ్లో ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. దాని నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నప్పుడు మనకి ఎగ్జాక్ట్లీ లెఫ్ట్ సైడ్ మనకి భువనగిరి ఖిల్లా మనం చూడవచ్చు. ఇక్కడ నుంచుని ఎగ్జాక్ట్లీ ఒక 2 కిలోమీటర్లు కనుక పోతే రామకృష్ణపురం అనేటువంటి విలేజ్ ఉంటుంది. సో అక్కడికి మనం వెళ్ళాలి. సో ఇదే మీరు చూస్తున్నటువంటి అమేయ కృషి వికాస కేంద్రం. ఇక్కడ టైటిల్ చూడండి ఎంత బాగుందో, రైతు శ్రమను గౌరవించండి, ఏది ఉచితంగా ఆశించకండి అన్న టైటిల్ మాత్రం బాగుంది. మీరు చూడొచ్చు ఇక్కడ బ్రెడ్ ఫ్రూట్ ట్రీ చాలా పెద్దగా బాగుందండి. ఇది ఎంట్రన్స్. నాకు ఒక చాలా వండర్ అనిపించింది. ఇక్కడ వాళ్ళు ఏ మొక్క అయితే అమ్ముతున్నారో దానికి సంబంధించినటువంటి మదర్ ప్లాంట్ మాత్రం ఇక్కడే ఉంటుందన్నమాట. అంటే ఎగ్జాక్ట్లీ ఇది ఒక 10-15 ఎకరాల మేర విస్తరించి ఉంది. ప్రతి మొక్క మదర్ ప్లాంట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం లోపటి ఎంట్రన్స్లోకి వెళ్తున్నాం. ఇక్కడ కొబ్బరి మొక్కలు, రకరకాల మొక్కలు అన్నీ కూడా ఉన్నాయి.
మేడం ఉన్నాయండి. వాటర్ యాపిల్లో వైట్ ఉంది, రెడ్ ఉందండి ఉన్నది.
అసలు అరుదైన మొక్కలండి.
మేడం మల్టీవిటమిన్ ఉందండి, ఉన్నదండి.
అసలు నాకైతే వండర్ అనిపించింది. చాలా బాగున్నాయి. మనకి ఇంట్లో పెట్టుకునేటువంటి అలంకార మొక్కల నుంచి మొదలుకొని తర్వాత ఎక్కువ పండ్ల మొక్కలండి. పండ్ల మొక్కల కోసం మీరు కనుక ఎక్కడైనా కొనాలనుకుంటే ఈ నర్సరీని దర్శించండి. సో మొక్కల ప్రియులందరూ ఈ యొక్క నర్సరీని గుర్తుపెట్టుకుంటారన్న ఆశ. నేను ఈ వీడియో ఒక లెంత్ని ఎక్కువ నేను ఎక్స్టెన్షన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆ రోజు నాకు ఆల్మోస్ట్ 4-5 గంటలు అయిపోయింది. సో తిరిగి నేను ఇంటికి వెళ్ళాలి కాబట్టి సో ఏదో కొంచెం ఫట్ ఫట్ అని చెప్పేసి షార్ట్ వీడియో చేసిన దాన్ని ఇప్పుడు మీకు ఈ వీడియో రూపంలో ఇప్పుడు పెడుతున్నాను. చాలా వండర్ఫుల్ మొక్కలండి. పండ్ల మొక్కల కోసం అయితే ఈ నర్సరీని దర్శించండి. మనకి variety of fruits plants మాత్రం ఇక్కడ దొరుకుతాయి. నేను మాల్టా, తర్వాత ఆరెంజు, స్వీట్ ఆరెంజు, తర్వాత HRMN 99 అని యాపిల్ మొక్క ఇక్కడ ఎక్సలెంట్ ఉందండి. ఓకే అండి. సో ఈ నర్సరీని దర్శిస్తారని, మొక్కలు కొంటారని నేను ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఓకే అండి, thank you.